నమస్తే, welcome to Adam news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
150 సంవత్సరాల చరిత్ర కలిగిన నూకాలమ్మ గుడిని కూల్చేసే యత్నం, గగ్గోలు పెడుతున్న భక్తజనం. ఎన్టీఆర్ జిల్లా vijayawada Governorpet Annapurna theatre ఎదురుగా 150 సంవత్సరాలుగా చరిత్ర కలిగిన నూకాలమ్మ గుడిని కూల్చివేసే యత్నం చేస్తున్నారు. ప్రజాప్రతినిధులు గుడికి మద్దతుగా సేకరించిన గుడి పక్కన ఉన్న బిల్డింగ్ ఓనర్, అందులో ఉన్న షాప్ యజమానులు అమ్మవారి భక్తుల్ని పలు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇక్కడ ఉన్న తాగుబోతులు అమ్మవారి గుడి దగ్గర కూర్చొని సిగరెట్లు కాలుస్తూ అమ్మవారి భక్తుల్ని పలు ఇబ్బందులకి గురిచేస్తున్నారు. ప్రతి పౌర్ణమి అమావాస్యకి అమ్మవారికి నైవేద్యంతో పాటు పలు కైంకర్యాలు జరిపించడానికి కూడా నోచుకొని దుస్థితి నెలకొంది. హిందూ ధార్మిక సంస్థలు ఈ విషయమై తక్షణం స్పందించాలని భక్తులు వేడుకుంటున్నారు.
అబ్జెక్షన్ పెడుతున్నారు. వాళ్ళకి ఇబ్బంది అంట. మేము పూజలు అవి చేసుకున్నా కూడా కొంచెం ఆడవాళ్ళు అటువైపు రోడ్డు మీదకి వెళ్ళేటట్టు వచ్చినా కూడా వాళ్ళు వచ్చిన వాళ్ళే లేచి వెళ్ళిపోమంటాం, మాకు షాప్ పడ్డాం ఏంటి, మేము వ్యాపారం చేసుకోవడానికి ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు.
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
కూర్చొనివ్వట్ల.
కూడా మాకు నిలబడిందంటే చూడండి, మాకు తాతయ్య టైం నుంచి కూడా అది వెలిసి ఉంది. మేము కూడాను ఎప్పుడు కూడా ఇన్ని తరాలు అయిపోయినా కూడా తల్లికి నైవేద్యం పెట్టుకుంటా పూజలు చేసుకుంటా అట్లాగే ఉన్నాం. అది ఇప్పుడు ఏంటంటే మాకు ఇదివరకు చిన్న గుడిలాగా ఉండేది, మేము లోపలికి వెళ్ళి చేయలేకపోతున్నాం. ఇప్పుడు కొంచెం ఏంటంటే కొంచెం హైట్ లేపుకొని చేసుకున్నాం అన్న. మా జాతర అవి జరుగుతూ ఉంటాయి.
మా బాధను అర్థం చేసుకోండి అని మేము చెప్పాము. ఆయన చూశారు. మేము అందరూ ఒక 50 మంది దాకా వెళ్ళాము. ఆయన్ని అడగంగానే నేను చూడందే పర్మిషన్ ఇప్పించినాను మాత్రం ఖచ్చితంగా చెప్పారండి. ఆయన చూశారు, మా బాధను చూశారు, మా బాధ అర్థం చేసుకున్నారు, ఆయన పర్మిషన్ ఇచ్చారు.
ఆయన కూడా పాపం వెళ్ళలేకపోయారు లోపలికి దండ, ఇంకా అందుకని మాకు పర్మిషన్ ఇచ్చారు.
ఆయన కూడా వెళ్ళలేకపోయారు. అది పర్మిషన్ ఈయన పిలిపించారు, గుడి పగలు కొడుతున్నారు, మాకు షాప్ చెప్పారు. పిలిపించిన దాకా ఎవరిని ఏమంటే ఇంత పడదలుచుకోలేదు, నేను ప్రశాంతంగా చెప్తున్నాను, నేను గుడి అయితే కట్టిస్తాను, మేము వెళ్ళలేకపోతున్నాం, గుడి కారిపోతుంది, ఇదంతా కూర్చో మీరు అది కూడా చెప్ప వాళ్ళ మీద వచ్చేస్తున్నారు తాగేసి, ఇది గుడి సిగరెట్ కాల్చొద్దురా నాయన అంటే ఇక్కడే సిగరెట్ కాల్చడం, ఇక్కడే కూర్చోవడం, ఇక్కడే మందు కాల్చడం, ఇవన్నీ
చుట్టూతో కూర్చోవడం అది సార్. మేము ఎట్లా కొట్ట ఇంకా పూజ చేసుకుంటాం
పక్కనే ఉందండి. మేము వాళ్ళతో మేము పోరాడలేమండి, మేము వాళ్ళతో తిట్టుకుని అనిపించుకోవాల్సినంత అవసరం మాకు.
మేము అని ఇంక మేము
మనిషి నిలబడి దండం పెట్టుకునేలాగా మీరు చేసుకోండి అమ్మ, చిన్నగా చేసుకోండి అని మాకు చెప్పి వెళ్ళారు. అయితే ఈయన ఏంటంటే షాపుకి అమ్మవారి సంబరాలు చేసినప్పుడు కూడా అక్కడ కొంచెం నీళ్ళు అవి పోస్తాం కదండి, ప్రతి అమావాస్యకి పౌర్ణమికి పోసినప్పుడు అటు వెళ్ళడం, ఆడవాళ్ళు ట్రాఫిక్ బస్ కట్టడం, అందుకంటే వెళ్తున్నాం. వెళ్తుంటే మీరు వెళ్ళండి మా కుట్ల మంది ఏంటి అని అంటున్నారు. అయితే పోనీ ఎవరిదైనా వ్యాపారం అని చెప్పి మేము వదిలేసాం. ఇప్పుడు ఏంటంటే ఆయన షాపు కంప్లైంట్ పెడుతున్నారు ఆ మాడవర్స్ ఆయన. నన్ను బతిలాడింది, అమ్మ ఏంటి మరి చూడు అని అంటే కూడా నేను వినలేదు. మా అమ్మగారి మాట కూడా నేను విన్ను, ఎందుకంటే ఆవిడేం రాదు, వాళ్ళ దేవుడేం కాదు, ఏంటి నా దేవుడు, మా అందరి దేవుళ్ళు. ఈ ఏరియాలో ఎక్కడా లేదు.
గుడి అనేది ఎక్కడా లేదు. ఈ తల్లే మాకు అందరు.
ఇది పొలిమేరు తల్లి, ఈ తల్లి సాక్షికులు వీళ్ళేనండి.
పొలిమేరండి ఇది. 5 తరాల తర్వాత ఏదో పుట్లో పొలిమేర ఇది.
అనుకున్నట్టు నెరవేరుస్తుంది ఆ తల్లి. ప్రతి దసరాకి సంబరాలు జరుగుతాయి అమ్మవారికి. ఆ తల్లి ఎప్పుడు ఇక్కడైతే ఈ గవర్నర్పేటకి గ్రామ దేవత ఆవిడ. అదే ఆ తల్లి చల్లగా అందరినీ చూస్తుంది, ఎవరికి ఇబ్బంది పెట్టదు ఆవిడ. చాలా చాలా తల్లి మహిమలు చూసాం మేము.
కరోనా టైంలో కూడా కూడా మాకు.
మాకు కరోనా